సరే, మీరు అలా ఆలోచించడంలో నేను మిమ్మల్ని ఏమి వేరే విధంగా అనుకోవట్లేదు. అయితే నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, రెండు వేల బీజేపీతో ఈ రోజు కాదు తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంది. ఇంతకుముందు వాజ్పేయి గారు ఉన్నప్పుడు పొత్తు పెట్టుకున్నాం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా పొత్తు పెట్టుకున్నటువంటి వాట వాస్తవం. అయితే ఏ రోజు కూడా మైనారిటీ సోదరులకు కానీ క్రిస్టియన్ సోదరులకు కానీ ఎవ్వరికీ కూడా ఇబ్బంది కలిగించినటువంటి పరిస్థితి. బీజేపీ అధికారిక ప్రాంతాల్లో ఎక్కడన్నా ఏమన్నా జరిగితే జరిగినాయేమో తెలియదు, కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి జరగలేదు. వాస్తవంగా గత ఐదు సంవత్సరాల్లో మీరు చూడండి, దళిత సోదరుడు డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి ఒక మానసిక రోగిగా ఆయన్ని చిత్రీకరించి చంపిన మాట వాస్తవం. ఒక దళిత సోదరుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వాట మాట కూడా వాస్తవం. గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఏ రోజన్నా బీజేపీతో పొత్తు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ ఒక్కటంటే ఒక్కటటువంటి కర్త అలాంటి ఇన్స్టెన్సెస్ ఏ రోజు జరగలేదు. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందంటే రాష్ట్రం అంతా అప్పులమయం అయిపోయింది. కేంద్ర ప్రభుత్వ సహకారం లేకుండా ఒక రాజధాని అవ్వదు, ఒక పోలవరం అవ్వదు, లేదంటే ఒక ఇండస్ట్రీని తీసుకురావాలన్నా కూడా కేంద్ర సహకారం కావాలి. నిరుద్యోగ సమస్య ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది, హైయెస్ట్ ఇన్ ఇండియా. వేరే ఏ రాష్ట్రంలో కూడా ఇంత నేషనల్ యావరేజ్ ట్వెల్వ్ పర్సెంట్, ఆఖరికి బీహార్ లాంటి ప్రదేశంలో కూడా నిరుద్యోగం సిక్స్టీన్ పర్సెంట్. అంటే మనం నిరుద్యోగంలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉన్నామంటే ఈ నిరుద్యోగ సమస్య తీర్చాలంటే ఏ ఇండస్ట్రీ తీసుకురావాలన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా చేయడం చాలా కష్టం. ఇదే కాకుండా రేపు ఢిల్లీలో వెళ్ళి మేము ఏదన్నా ఒక పనులు చేయించుకోవాలంటే ఢిల్లీలో ఎవ్వరు మాకు సహకరించాలన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ సహకారం ఉండాలి. ఇవి కాకుండా నేను మీరందరిని అడిగేది ఏంటంటే, మీరు ఒక్కసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు ఏ పార్టీకి సపోర్ట్ చేశారు? కాంగ్రెస్కి ఏమన్నా చేశారా ఆయన? సిపిఐకి చేశారా? సిపిఎంకి చేశారా? ఆయన చేసింది కూడా బీజేపీకే. అయితే డైరెక్ట్గా పొత్తు పెట్టుకోలేదు, అదొక్కటే ఆయన చేయండి. ఏ రోజన్నా సరే ఏ ఎటువంటి బిల్లుల మీద ప్రశ్నించడం సరే, కనీసం చర్చించారా? బీజేపీలో ఉన్నప్పుడు ఎన్నో బిల్లులకు ఓటేశారు, ఏ మాత్రం కూడా అడగకుండా. మేము తెలుగుదేశం పార్టీ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరికీ చెప్పి ఈరోజు మేము ముందుకు వెళ్తా ఉన్నాం. అయితే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా మీ స్వేచ్ఛకు కానీ మీ హక్కులకు కానీ భంగం కలిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నుంచి బయటకు రావటం గురించి కానీ, లేదా నేను ఎంపీగా ఒక్క నిమిషం ఈ డబ్బు ఎంతో ఖర్చు పెట్టి ఈరోజు రాజకీయాలు చేస్తున్నాం, గెలుస్తున్నాం, అవన్నీ చూడకుండా ఒకే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రిజైన్ చేసి పడేసి బయటకు వస్తానని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. కాబట్టి ఎందుకంటే మేము దేశాలన్నీ తిరిగి జ్ఞానాన్ని పొందిన వాళ్ళం, వ్యక్తులం. మతాలు కులాల గురించి ఆలోచించేటువంటి సంస్కారహీనులు కాదు. ప్రతి కులంలో మతంలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మా పయనం అంతా ఎప్పుడు పేదవారిని కానీ అట్టడుగు స్థితిలో ఉన్న వాళ్ళని మాత్రం ఆదుకునే విధంగానే ఉంటుంది తప్పించి వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగినా కూడా తప్పకుండా ప్రశ్నిస్తామని మీరు అటువంటి అపోహలు ఎప్పుడు పెట్టుకోవద్దు. ఇది రికార్డ్ చేసుకోండి, ఇది మీ దగ్గర పెట్టుకోండి. ఎటువంటి సమస్య వచ్చినా మీరు నా దగ్గరకు వచ్చి ధైర్యంగా మీరు అడగ అడిగే అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. కేవలం రాష్ట్ర ప్రయోజనాల గురించి మాత్రమే మేము ఈరోజు ముందుకు వెళ్తున్నాం తప్పించి కుల మతాల ప్రాతిపదికన కాదు అని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. Thank you.